కూడుకుంటున్నటువంటి ఈ స్థలం ఏదైతే ఉందో అది దేవుని సన్నిధి అన్నటువంటి విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. దేవుని సన్నిధికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి కూడా మనం ఎరిగిన వారమై ఉండాలి. ఈ విషయాలు ఎప్పుడైతే మనం మర్చిపోతామో, దేవుని సన్నిధికి ఉన్నటువంటి ప్రత్యేకత, దేవుని సన్నిధి అనేది ఆయనతో సమాధాన పడటానికి ఒక ఉన్నతమైనటువంటి స్థలము అన్నటువంటి విషయాన్ని మనం ఎప్పుడైతే మర్చిపోతామో, దేవుని సన్నిధిలో మనం ఉండవలసిన రీతిగా మనం ఉండం, మనం ప్రవర్తించవలసిన రీతిగా మనం ప్రవర్తించం. అందుచేత మనం దేవుని సన్నిధిలో మనం ఎలా ఉండాలో మనకు తెలియాలి అంటే దేవుని సన్నిధి యొక్క ప్రత్యేకత అనేది ఖచ్చితంగా మనకు తెలిసి ఉండాలి. మనం ఎక్కడున్నాము అన్నటువంటి విషయం మనం అటువంటి అవగాహన మనం కలిగి ఉండాలి. మనం ఏదో ఇంట్లో ఉన్నట్టుగా, వీధిలో ఉన్నట్లుగా, ఏదో పనులు కాడు ఉన్నట్టుగానో లేకపోతే ఆఫీసులో ఉన్నట్లుగానో దేవుని సన్నిధిలో మనం అటువంటి ప్రవర్తన మనం కలిగి ఉండకూడదు. అందుకే మనందరికీ తెలిసినటువంటి మాట అయినప్పటికీ ప్రసంగి గ్రంథం మనకు తెలుసు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మాటల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చాలా జాగ్రత్తగా దేవుని సన్నిధిలో మనం వ్యవహరించవలసినటువంటి అవసరత మనకుంటుంది. అందుచేత దావీదు గారు ఎలాగైతే దేవుని సన్నిధి యొక్క ప్రత్యేకతను ఆయన గుర్తించాడో, దేవుని సన్నిధి అనేది ఆయనతో సమాధాన పడటానికి ఒక ప్రత్యేకమైన స్థలము అన్నటువంటి విషయాన్ని దావీదు గారు ఎలాగైతే గుర్తించారో, మన జీవితంలో కూడా మనం ఆ విషయాన్ని మనం గుర్తించాలి. దేవుని సన్నిధి ప్రత్యేకత ఎరిగిన వారు దేవుని సన్నిధిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయరు. దేవుని సన్నిధి యొక్క ప్రత్యేకతను ఎరిగిన వారు దేవుని సన్నిధికి వచ్చే విషయంలో ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా ఉండరు. దేవుని సన్నిధికి వచ్చే విషయంలో ఆసక్తిని కనపరుస్తారు. దేవుని యొక్క సన్నిధి యొక్క ప్రత్యేకత ఎరిగిన వారైతే. అందుకే భక్తుడు అంటాడు, దావీదు గారు అంటాడు, ఒక్క దినము నీ సన్నిధిలో గడుపుట, నీ సన్నిధిలో గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. అంటే అంత శ్రేష్టమైనది దేవుని సన్నిధి. కాబట్టి దేవుని యొక్క సన్నిధి యొక్క శ్రేష్టతను ఎరిగిన వారు దేవుని సన్నిధిని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయరు. కానీ ఈరోజు చూడండి, క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి మనం దేవుని సన్నిధిని చాలా నిర్లక్ష్యం చేసేస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆదివారం ఆరాధనకు వచ్చేటటువంటి విషయంలో ప్రత్యేకంగా ఎవరైతే బాప్తీసం తీసుకుని ఉన్నామో, బాప్తీసములు తీసుకున్న మనం ఆదివారం ఆరాధనకు రావటం అనేది ఒక క్రమం. అది ఆరాధనకి మనం ఎందుకు రావాలి అంటే దేవుని ఆరాధించడానికి. ఆయన సన్నిధికి మనం ఎందుకు రావాలి అంటే మన జీవితంలో ఆయన చేస్తున్న మేలులన్నిటిని బట్టి ఆయనకి కృతజ్ఞత చెల్లించుకోవడానికి రావాలి.
నశించిపోతున్న మన కోసం సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టిన యేసుప్రభు వారి సిలువ బలియాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రభురాత్రి భోజనం చేయటానికి మనం ఆయన సన్నిధికి రావాలి. మన జీవితాలు పాడైపోకుండా, మన జీవితాలు పతనమైపోకుండా, మన విశ్వాస జీవితాలను కాపాడుకోవటానికి దేవుడు అందిస్తున్నటువంటి తన సందేశం కోసం, తన వాక్యం కోసం మనం దేవుని సన్నిధికి రావాలి. అందుచేత దేవుని సన్నిధి అనేది చాలా గంభీరమైనది. అందుకే గంభీరమైన, శ్రేష్టమైనటువంటి ప్రత్యేకమైన దేవుని సన్నిధిని, దానిని ఎవరైతే గుర్తిస్తారో వారు చిన్న చిన్న కారణాలను చూపించి ఆదివారం ఆరాధనకు మానేరు. ఆరాధనకు వచ్చే విషయంలో నిర్లక్ష్యం, ఆరాధనకు వచ్చే విషయంలో అశ్రద్ధ, ఇష్టం ఉండి ఇష్టం రా. కొంతమంది చాలా బలవంతంగా వచ్చి కూర్చుంటారు, ఎందుకు వచ్చామా అన్నట్టుగానే ఉంటుంది పరిస్థితి వాళ్ళది. దేవుని సన్నిధిలో ఆనందించే పరిస్థితి ఉండదు వాళ్ళకి. శరీరాలు మాత్రం మందిరంలో ఉంటాయి, కానీ ఆలోచనలన్నీ బయట తిరుగుతూ ఉంటాయి. అయిష్టంగా దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు చాలామంది, నిర్లక్ష్యంగా దేవుని సన్నిధికి వస్తూ ఉంటారు. ఆదివారం ఆరాధన 10 గంటలకు ప్రారంభం అయితే 2 ప్రసంగాలు అయిపోయిన తర్వాత ప్రభు బల్ల ఇచ్చేటప్పుడు వచ్చేవాళ్ళు ఉంటారు కొంతమంది. ఇంకొంతమంది అయితే ప్రభు బల్ల అయిపోయిన తర్వాత వచ్చేవాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళని బట్టి, ఇటువంటి వారిని బట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళకి దేవుని యొక్క సన్నిధి యొక్క ప్రత్యేకత, దేవుని సన్నిధి యొక్క విలువ, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆ గంభీరత వాళ్ళు ఇంకా తెలుసుకోలేదు అన్నటువంటి విషయం మనకు అర్థమైపోవాలి. కాబట్టి ప్రభునందు ప్రియులరా, మనం దేవుని సన్నిధి విషయమై మనం ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. కొంతమంది అయితే వస్తే వస్తారు, లేకపోతే లేదు. ఆదివారం రోజు చాలా ఈజీగా ఆరాధన మానేస్తూ ఉంటారు చాలామంది. బాప్తీసం తీసుకున్న వాళ్ళే చాలా ఈజీగా చిన్న చిన్న కార్యాలే, చిన్న చిన్న కారణాలే, సొంత పనుల కోసమో, సొంత కార్యక్రమాల కోసమో, సొంత విషయాల కోసమో. అవి ఆరాధన కంటే అంత ప్రాముఖ్యమైనవి కాకపోయినప్పటికీ ఆరాధనను పక్కన పెట్టేసి వాటికి ప్రాముఖ్యతనిచ్చే వారిని కూడా మనం చూస్తూ ఉంటాం క్రైస్తవ సమాజంలో. అంటే వీళ్ళందరికీ దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆ గంభీరత, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత, దేవుని సన్నిధిలో ఉన్నటువంటి ఆ శ్రేష్టత వీళ్ళందరూ కూడా అర్థం చేసుకోలేని వాళ్ళే వీళ్ళంతా కూడా. అర్థమైనటువంటి వాళ్ళు ఎలాగుంటారంటే, ఇదిగో దావీదు గారిలాగా వాళ్ళు దేవుని సన్నిధి యొక్క ప్రత్యేకతను వాళ్ళు గుర్తిస్తారు.